హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Vasu Telugu media. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా మొంథా తుఫాను తీరం దాటింది. అయితే రానున్న ఇరవై నాలుగు గంటల పాటు పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదవుతాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అలాగే ఈ రోజు కొన్ని జిల్లాల్లో స్కూల్స్కి కాలేజీస్కి సెలవులు అయితే ప్రకటించారు. మరికొన్ని జిల్లాల్లో స్కూళ్ళు కాలేజీలు యథావిధిగా రన్ అవబోతున్నాయి. మరి ఈ యొక్క అప్డేట్కి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. వీడియో లైక్ చేసి మీ మిత్రులందరూ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాలు చూద్దాం. మొంథా తీవ్ర తుఫాను మచిలీపట్నం కాకినాడ మధ్య నర్సాపురం సమీపంలో నిన్న రాత్రి పదకొండున్నర నుంచి పన్నెండు గంటల మధ్యలో తీరాన్ని దాటిందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఇది రానున్న ఆరు గంటల్లో తుఫానుగా బలహీనపడుతుందని వెల్లడించారు. కోస్తా జిల్లాల్లో ఈ రోజు మోస్తా నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు. తుఫాను ప్రభావంతో తీర ప్రాంత జిల్లాల్లో ఈదురుగాలులు భారీగా వీస్తున్నాయి. ఉప్పాడ తీరం అల్లకల్లోలంగా మారింది. ఈ రానున్న నలభై ఎనిమిది గంటల పాటు కూడా మత్స్యకారులు ఎవరు కూడా సముద్రంలో వేటకు వెళ్ళవద్దని చెప్పి అధికారులు మరొకసారి హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఇక ఈ రోజు మొంథా తుఫాను ప్రభావంతో ఇవాళ కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కురబోతున్నాయి. శ్రీకాకుళం, పార్వతీపురం, విజయనగరం, విశాఖ, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, పల్నాడు, బాపట్ల, నంద్యాల జిల్లాల్లో ఈ రోజు భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు అయితే పడతాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. ఇక కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ప్రకాశం, కడప, కర్నూలు, అనంతపురం, యానం ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. అయితే లోతట్టు ప్రాంతాల ప్రజలైతే ఇప్పటికే అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఇక్కడ పేర్కొనడం జరిగింది. అలాగే గత మూడు రోజుల నుంచి కురిసినటువంటి భారీ వర్షాల నేపథ్యంలో మనకి కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు ఆ ప్రాంతాల్లో వరదలు సంభవించే అవకాశాలు కూడా ఉన్నట్లుగా వాతావరణ శాఖ అధికారులు ముందస్తుగా హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. ఇక మనకి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో ఉన్నటువంటి విద్యా సంస్థలకు అయితే సెలవులు ప్రకటించారు. మరి ఏ జిల్లాల్లో స్కూల్స్, కాలేజెస్ సెలవులు ఉన్నాయి, మరి ఏ జిల్లాల్లో ఈ రోజు రన్ అవుతాయి అనే విషయానికి సంబంధించి వివరాలు అయితే ఇప్పుడు చూద్దాము. విజయనగరం, మన్యం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, ప్రకాశం, బాపట్ల, పల్నాడు, కడప, తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో ఈ రోజు విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు. ఇక కాకినాడ వ్యాప్తంగా చూసుకుంటే ఈ నెల ముప్పై ఒకటవ తేదీ వరకు సెలవులు కొనసాగుతాయి. ఇక నెల్లూరు, అనకాపల్లి, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు జిల్లాల్లో కాలేజీలకి ఈ రోజు అయితే సెలవు అయితే ప్రకటించడం జరిగింది. ఇక మరొక వైపు చూస్తే ఈ రోజు యథావిధిగా కొన్ని జిల్లాల్లో స్కూల్స్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. ఆ జిల్లాలు మనం చూసినట్లయితే కనుక అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో ఈ రోజు స్కూల్స్ అయితే యథావిధిగా రన్ అవుతాయని చెప్పేసి మనకి లేటెస్ట్ గా అప్డేట్ కూడా రావడం జరిగింది. అయితే తొలుత తిరుపతి జిల్లాకు ఇవాళ సెలవు ఉంటుందని చెప్పి ప్రకటించినప్పటికీ కూడా మరి వర్షాలు ఏమీ లేకపోవడంతో, తుఫాను ప్రభావం కూడా లేకపోవడంతో సెలవును రద్దు చేస్తూ స్కూల్స్ అయితే కొనసాగుతాయని విద్యార్థులు రావాలని చెప్పేసి మనకి ఇక్కడ సూచించడం జరిగింది. సో ఈ రోజు మొత్తంగా అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో స్కూల్స్ అనేవి యథావిధిగా రన్ అవుతాయి. మరి విద్యార్థులందరూ కూడా గమనించాలండి. సో రానున్న ఇరవై నాలుగు గంటల పాటు కూడా మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలండి. తుఫాను తీరం దాటినప్పటికీ కూడా మరి ఈ యొక్క తుఫాను ప్రభావం మరొక ఇరవై నాలుగు గంటల పాటు ప్రస్ఫుటంగా ఉంటుందని చెప్పి మనకి అధికారులు సూచించారు. కాబట్టి జాగ్రత్త అయితే వహించండి.